ప్రార్థనా పత్రిక బుధవారము 3/7/2024. శేషము యొక్క ప్రార్థన దుర్గము 7 జీవిత విధానము. ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనము. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకొనెను. శేషం యొక్క ప్రార్థనా దుర్గము యొక్క 7వ భాగం జీవన శైలి. శేషము వారి సంవత్సరాల్లో ముద్రించబడినవి ఖచ్చితంగా తరువాత సమాధానాలుగా కనిపిస్తాయి. అందుకే ఇప్పుడు ప్రార్థన వ్యవస్థను రూపొందించడం ముఖ్యం. శేషము సరి అయిన రీతిలో ఆరాధించినంత కాలం ప్రార్థన వ్యవస్థ సృష్టించబడుట ప్రారంభమవుతుంది. శేషము వారి సంవత్సరాల్లో నిర్వహించబడే సమావేశ సమయము శేషము యొక్క జీవితాలను నిర్ణయిస్తుంది. అంతేకాకుండా శుక్రవారం, శనివారం మరియు ఆదివారం తెరచి దృష్టి సారిస్తే దేవుని కార్యములు తలెత్తుతాయి. అప్పుడు ప్రార్థనా విధానం ద్వారా శేషము దేని యందు ఆనందించాలి? 1. అసలు ఆశీర్వాదం. దేవుడు తన వాక్యంతో పరలోకము మరియు భూమిని సృష్టించాడు. ఆదికాండము 1:1-13. మరియు ఆయన తన స్వరూపాన్ని మీలో నాటాడు. ఆదికాండము 1:27. మానవుడు మొదట పొందిన దీవెన ఇది. ఇంకా దేవుడు తన జీవ శ్వాసను మీ ఆత్మలోకి పీల్చాడు. ఆదికాండం 2:7. ప్రార్థన, ఏకాగ్రత మరియు శక్తిని ఆస్వాదించడంలోని రహస్యం ఇదే. 2. కోల్పోయిన ఆశీర్వాదాలు. మీరు సాతాను చేత మోసపోయినందున మీ అసలు ఆశీర్వాదాలు పోయాయి. ఆదికాండం 3:4-5, 6:4-5, 11:1-8. సాతాను మిమ్మల్ని నేను మరియు నా ఆసక్తులలో చిక్కుకునేలా చేస్తాడు. అందుకే నా స్థాయితో ప్రపంచ సువార్త ప్రకటన చేయడం కష్టం. ఒక శేషముగా మీరు నా స్థాయి దాటి వెళ్ళి దేవుడు కోరుకున్నది చేయాలి. 3. పునరుద్ధరణ యొక్క ఆశీర్వాదాలు. ఒక శేషముగా మీరు పునరుద్ధరణ యొక్క ఆశీర్వాదాన్ని తప్పక ఆనందించాలి. ఆ ఆశీర్వాదాన్ని అనుభవించే మార్గం క్రీస్తు. బైబిల్లో దేవుడు స్త్రీ సంతానానికి వాగ్దానం చేశాడు. ఆదికాండం 3:15. మీరు పాపములను, శాపములను మరియు విపత్తులను నిరోధించలేరు. ఆ కారణంగా ఇతర షరతులు లేకుండా ఓడలోకి ప్రవేశించడం ద్వారా నోవహు జీవిస్తాడని దేవుడు చెప్పాడు. ఆదికాండం 6:14. దేవుడు అబ్రామును నశించిపోతున్న ప్రాంతమును విడిచిపెట్టి తాను చూపించిన దేశానికి వెళ్ళమని చెప్పాడు. అంతేకాదు, దేవుడు అబ్రాహాము ఆశీర్వాదాలకు మూలంగా మారే ఆశీర్వాదాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆదికాండం 12:1-3. ప్రార్థనను ఆస్వాదించడం ద్వారా 24, 25 మరియు నిత్యత్వము అన్ని సమాధానాల మధ్య సమాధానాలు వస్తాయి.
మీరు ఎక్కడ ఉన్నా సరే. 24, దేవుని నుండి సమాధానం 25 మొదట వస్తుంది కాబట్టి పోటీ చేయవలసిన అవసరం లేదు. చివరిగా మీ ద్వారా ప్రపంచాన్ని కదిలించే ఒక కళాఖండం బయటపడుతుంది. ఎటర్నిటీ. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, శేషమును ఆశీర్వదించినందుకు మీకు వందనములు. నిరుత్సాహాన్ని కలిగించే సాతాను మాటలు వినడం కంటే కూడా మీ స్వరాన్ని వినడానికి నాకు సహాయం చేయడు. నన్ను నిష్క్రమించేలా చేసే సాతాను మాటలు వినడానికి లేదా నిర్లక్ష్యములోనికి నన్ను లాగడానికి బదులుగా నీ వాక్యాన్ని వినడానికి నాకు సహాయం చేయండి. ప్రపంచాన్ని రక్షించే శేషముగా నీ ఒడంబడికను పట్టుకోవడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.